S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
గుంటూరు జిల్లాలోని నాగార్జున యూనివర్సిటీ మహిళా హాస్టల్లో సాంబార్లో కప్ప వచ్చిందని నిన్న రాత్రి విద్యార్థులు నిరసనకు దిగారు. మెస్ నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దీనిపై స్పందించిన ప్రభుత్వం విద్యార్థుల ఆరోపణలపై పూర్తిస్థాయి విచారణకు ఆదేశించింది. తప్పు తేలితే వెంటనే వార్డెన్ను సస్పెండ్ చేయడంతో పాటు ఫుడ్ కాంట్రాక్టర్పై చర్యలు తీసుకుంటామని వారు ఈ సందర్భంగా తెలిపారు.